శీర్షిక: వికాస వారధి. రచన: సింగీతం విజయలక్ష్మి. చదువుతున్నది ప్రియదర్శిని. ముఖపుస్తక సమూహంలో యాదృచ్ఛికంగా చూసిన చిత్రం సమీరను ఎంతగానో ఆకర్షించడంతో ఉత్సాహంగా వావ్ అంటూ శబ్దం చేసింది. ఏమిటంటూ తొంగి చూసిన మనీష్ మార్వలస్ అన్నాడు. మిగతా వారందరూ ఏమిటది అని అడగ్గా చరవాణిలో చిత్రం జూమ్ చేసి అందరికీ చూపించింది సమీర. చిత్రం అందరి చేతిలో మారింది. 3 తరాల వారు దాదాపు 100 మంది కలిసి ఉన్న చిత్రం. తాతలు, ముత్తాతలు, బామ్మలు, అమ్మమ్మలు, వారి పిల్లలు, వారికి పిల్లలు, దాదాపు 3 తరాల వారున్నారు. చూడచక్కగా ఉన్న చిత్రం. వివరాల్లోకి వెళ్తే అందరూ ఆనందంగా కలిసిమెలిసి ఒకే ప్రాంతంలో జీవనం సాగిస్తున్నారట. నిజంగా ధన్యమే వారి జీవితాలు. సంవేద చిత్రం చూస్తూ కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమై ఎవరికి వారి యమునా తీరే అన్నట్టున్న ఈ రోజుల్లో కనిపిస్తున్న అరుదైన చిత్రం. తమ తమ అనుభవాలు, గడించిన ప్రావీణ్యం తదితర అంశాలు మిళితమై ఎంతో టీవీగా, దర్పంగా ఆసీనులయ్యున్న వయోవృద్ధులు దేశానికి పట్టుకొమ్మలు అని అంది. నితీష్ ఆవేదనగా, నేటి సమాజంలో తాము కన్న ప్రబుద్ధులచే నిరాదరణకు గురవుతున్న వయోవృద్ధులు వారికి ఏదో చేయాలని మనసు తహతహలాడుతుంది అని అన్నాడు. వాళ్లను ఉత్సాహపరిచేలా శంతను అనుకుంటే కాని పని ఏదీ ఉండదు. ఏదో అద్భుత పథకం రూపొందించాలి. అది ఆసరాలేని వారికి, వయోవృద్ధులకు వరదాయిని కావాలి అని అన్నాడు. చైత్ర చిత్రం చూస్తూ చిత్తరువులా నిలబడి ఏదో దీర్ఘంగా ఆలోచించసాగింది. చరణ్ చైత్రను చూస్తూ చిత్రం చూసనే చిత్తం చెదిరేనే చిత్తరువాయనే అంటూ పాటందుకున్నాడు. వెంటనే చైత్ర విసుగ్గా, అబ్బా ఏంటి చరణ్, విషయం సీరియస్గా ఆలోచిస్తుంటేను అని అంది. మరోపక్క సంహిత ఆవేదనగా, ధనమూలం ఇదం జగతన్నారు. డబ్బు సంపాదన యావలో కన్నవార్ని వదిలి విదేశాలకు వెళ్తున్నారు. ఉన్నత చదువులు చదువుతామంటే ఆస్తులమ్మి ఉన్నదంతా ఊడ్చి తమ పిల్లలను విదేశాలకు పంపుతున్నారు. అలా వెళ్లిన వాళ్లు సంపాదన బాగుంటుందని అక్కడే ఉద్యోగాలు వెలకబెట్టి పెళ్లిళ్లు చేసుకుని అక్కడే స్థిరపడిపోతున్నారు. ఇటు ఆస్తులు కోల్పోయి అటు బిడ్డలు తిరిగి రాక రెంటికి చెడ్డ రేవడిలా కాలం గడుపుతున్నారు ఆ తల్లిదండ్రులు అని అంది.
అందరినీ చూస్తూ సమీరా, మనం మన చదువు ముగించి 6 నెలలైంది. వీలైనన్ని ప్రదేశాలు తిరిగి లోకానుభవం గడించాలని బయలుదేరాం. ఎన్నెన్నో విషయాలు తెలుసుకున్నాం. దేశాభివృద్ధికి మనవంతు కృషి చేయాలి. మన దేశంలో ఎందరో తెలివితేటలున్న యువతీ యువకులున్నారు. మనమందరం కలిసి ఏదైనా వ్యాపార సంస్థ నెలకొల్పి దాని ద్వారా లాభాలు గడిస్తూ ఇతరులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని నా ఆలోచన. వారే ఊహించని మొత్తంలో జీతాలు విదేశీ ఉద్యోగాలను సమానంగా అందజేయాలి. ప్రతిభ ఉన్న వారికి ప్రత్యేక హోదా కలిగిస్తూ అందరిలోనూ దాగున్న అసమాన ప్రతిభను వెలికితీయాలి. నైపుణ్యపు నిచ్చెనలు అధిరోహిస్తూ లక్ష్యం చేరుకోవాలి. ఉద్యోగి కుటుంబంలో పెద్దలు, పిన్నలు, వృద్ధులు అందరికీ లాభం చేకూర్చేలా ఉండాలి అని అనగానే, నీ మాటలతో అందరం ఏకీభవిస్తున్నాం. అనుభవమున్న పెద్దలను సలహాదారులుగా నియమించుకోవాలి. అఫ్కోర్స్ దానికి మన పెద్దలు ఉండనే ఉన్నారు అని అంది సంవేద. వారిద్దరి మాటలకు ఏకీభవిస్తూ హితేష్ కూడా, పెట్టుబడికి మనకు ఢోకా లేదు. మనం 10 మంది ఉన్నాం. మనందరికీ 3 తరాల వరకు కూర్చొని తిన్నా కరగని ఆస్తుంది. మనం పెద్దల పెంపకంలో మానవతా విలువలతో క్రమశిక్షణలో పెరిగాం. శ్రీమంతులమన్న దురహంకారం మనకు అంటకుండా పెంచిన గ్రేట్ పెద్దలు మనల్ని కన్నవారు. తలచుకుంటే ఏ పనైనా సాధించే నేర్పరితనం పెంపొందించారు. వారికి మంచి పేరు తెచ్చేలా మంచి బాటలో వెళ్దాం అని అన్నాడు. వెంటనే చైత్ర, సంస్థ స్థాపించడానికి అనువైన స్థలం కూడా రెడీగా ఉంది. 10 ఎకరాల స్థలంలో కట్టిన కట్టడం కూడా ఉంది. కళ్యాణ మంటపం ఏర్పాటు చేయాలని కట్టించారు మా తాతగారు. దాన్ని ఆఫీస్గా మార్చుకుందాం అని అనగానే నిత్య కూడా, ఈ భూమిపై పుట్టామంటే మన వల్ల సమాజానికి ఎంతో కొంత మేలు జరగాలి. మన పెద్దల అనుభవ పాఠాలు మనకు స్ఫూర్తిదాయకాలు. అలాగే మన తరం అనుభవ పాఠాలు భావితరాలకు స్ఫూర్తిదాయకం కావాలి అన్నది. వెంటనే సమీర ఉత్సాహంగా అందరినీ ఉత్తేజపరుస్తూ, వీలైనంత త్వరగా సంస్థ ఏర్పాట్లు చేసేద్దాం. కలిసుంటే కలదు సుఖమన్న నానుడి నిజం చేద్దాం అన్నది. అందరూ కోరస్గా ఒకేసారి డన్ అన్నారు. తామందరూ తిరిగి వస్తున్న విషయం తల్లిదండ్రులకు తెలియజేశారు. ఆ తర్వాత అందరూ ఇళ్లకు బయలుదేరారు. నగరం నడిబొడ్డులో ఉన్న లేఅవుట్ అది. ఆ 10 మంది స్నేహితుల ఇళ్లు అక్కడే. దశాబ్దకాలంగా అందరూ అధునాతన సౌకర్యాలతో కూడిన ఆ ఇళ్లల్లోనే ఉంటున్నారు. ఎత్తైన కట్టడాలతో ఆకాశాన్నంటుతున్నావా అన్నట్టున్నాయి భవనాలు. ప్రదేశమంతా పచ్చని తరుపులు మొక్కలతో శోభాయమానంగా వెలుగుతున్నాయి. అక్కడే ఉన్న ఓ భవనం ముందు ఆవరణలో 60 నుండి 75 మధ్య ఉన్న వయసు వాళ్ళు దాదాపు 10 మంది స్నేహితులు, వారి భార్యలు అందరూ కలిసి సంతోషంతో సంబరం చేసుకుంటున్నారు. ఆటపాటలతో హాయిగా గడుపుతున్నారు. వారి సంతోషానికి కారణం చదువు ముగించాక లోకజ్ఞాన సముపార్జనకై వెళ్లిన తమ పిల్లలు ఎన్నెన్నో ప్రదేశాలు చుట్టి బంగారు భవిష్యత్తుకై ఎన్నో ప్రణాళికలతో తిరిగి వస్తున్నారన్న సమాచారం అందుకోవడమే.
ఆటపాటలకు బ్రేకిచ్చి అందరికీ పైనాపిల్ పండ్ల రసం తయారు చేసుకుని వస్తానంటూ ఇంటికెళ్ళింది వాళ్లల్లో ఒకరైన రాజమణి. పండ్లు కోసి ముక్కలు చేసి పెడితే పని సులభమవుతుందని భర్త భానుతేజ కూడా లేచాడు. సహాయం చేస్తానంటూ మరో నలుగురు లేచారు. 6 మంది రాజమణి దంపతుల ఇంటికి వెళ్లారు. అందరూ చకచకా జ్యూస్ తయారు చేస్తూ ఉండగా కాలింగ్ బెల్ మోగడంతో రాజమణి బయటకొచ్చి చూసింది. 65 ఏళ్ల పెద్దావిడ అవతల నిలబడి ఉంది. ఆవిడని చూసి రాజమణి, ఎవరమ్మా మీరు అని అడిగింది. ఆవిడ ప్రాధేయపూర్వకంగా, మీకు పని మనిషి కావాలని అడిగారట కదమ్మా, నేను అన్ని పనులు చేయగలను, నాకు పనిప్పించండి అని అడిగింది. రాజమణి ఆ పెద్దావిడను మీ పేరు అని అడిగింది. దమయంతి అని ఆవిడ చెప్పగానే రాజమణి ఆత్మీయంగా, మీరు ఈ వయసులో ఇల్లిల్లు తిరిగి పనిచేయడమెందుకు అని అంది. దమయంతి ఉదాసీనంగా, బాగా బ్రతికిన కుటుంబమే మాది. ఈ ముదిమి వయసులో కన్నబిడ్డ భార్య మాటలకు తాళం వేస్తూ వెటకారంతో ధిక్కారం చేస్తూ చీత్కారంగా చూస్తూ నన్ను ఒంటరిగా వదిలి వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయారు. నా జీవనోపాధికి ఏదో ఒకటి చేయాలి కదమ్మా అని అంది. ఆమెను పిలిచి వరండాలో బెంచి మీద కూర్చోపెట్టి నీళ్లు తెస్తానంటూ లోపలకు వచ్చింది రాజమణి. లోపలికి వచ్చిన రాజమణిని చూసి భానుతేజ, ఎవరది అని అడిగాడు. రాజమణి తన భర్తతో పనిప్పించమంటూ వచ్చింది, మనిషి చాలా నీరసంగా ఉంది అంటూ ఆమె దీన పరిస్థితి చెప్పింది. వెంటనే భానుతేజ లోపలికి పిలిచి పండ్లరసమివ్వు అని అన్నారు. రాజమణి వెళ్ళి ఆవిడ్ని లోపలకు పిలిచి కూర్చోపెట్టింది. పని ముగించి అందరూ హాల్లోకొచ్చారు. భానుతేజ హాల్లో కూర్చొని ఉన్న దమయంతిని చూసి, నీవు దమయంతి కదూ అని అడిగారు. వెంటనే దమయంతి, అవును మీరు అంటూ ఆగింది. భానుతేజ ఆశ్చర్యంగా, నేను నీ చిన్ననాటి స్నేహితురాలు సీత అన్నయ్యని, భానుతేజ నా పేరు, గుర్తుపట్టావా అని అడిగాడు. దమయంతి సంతోషంగా, ఆ తెలిసింది, ఎలా ఉన్నారు, సీతలా ఉంది అని అడిగింది. భానుతేజ నవ్వుతూ, ఆ బాగున్నాం, సీత నిజామాబాద్లో ఉంది, తనకు ప్రాణస్నేహితురాలివి నువ్వు, నీవెక్కడున్నావో ఏం చేస్తున్నావో వివరాలు తెలీదని మాటల్లో చాలాసార్లు చెప్పింది. ఇప్పుడిక్కడ కలిసావని చెబితే రేపటికల్లా రెక్కలు కట్టుకుని వాలిపోతుంది అని అన్నాడు. దమయంతి నిరుత్సాహంగా, మేము కలిసి మాట్లాడుకుని దాదాపు 30 వసంతాలు గడిచిపోయాయి అని అంది. చెల్లెలు సీతకు ఫోన్ చేసి విషయం చెప్పి దమయంతి చేతికి ఫోనిచ్చాడు. ప్రాణస్నేహితులు ఇరువురూ సంతోషంగా మాట్లాడుకున్నారు. మాటల్లో తను బయల్దేరి వస్తున్నట్టు చెప్పింది సీత. దమయంతి పరిస్థితి తెలిసి తమతో పాటే ఉండమని చెప్పి ఒప్పించారు రాజమణి దంపతులు.
పండ్ల రసంతో తిరిగి అందరూ ఆవరణలో మొక్కల మధ్యకు వెళ్లి ఆనందంగా గడిపారు. అందరికీ జ్యూసులిచ్చారు. ఆ మరుసటి రోజే సీత వచ్చింది. స్నేహితులు ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు. అదే రోజు పిల్లలు తిరిగి రాగానే అందరి ముఖాల్లో సంతోషం తాండవించింది. సీత పరిచయం చేయగా దమయంతి గురించి తెలుసుకున్న సమీర దమయంతి వైపు సాలోచనగా చూసింది. ఆమె మనసులోని ఒక పథకం రూపుదిద్దుకుంది. తాము ప్రారంభించబోయే సంస్థకు వికాసవారధి అని పేరు పెట్టారు. ఆ సంస్థ మనిషి జీవనానికి కావలసిన అన్ని సదుపాయాలను కల్పిస్తుంది. ఎలాగైతే మనం గూగుల్లో ఏమడిగినా సమాధానం దొరుకుతుందో, చాట్ జీపీటీలో ప్రశ్నలకు సమాధానం లభిస్తుందో, అదేవిధంగా ఈ సంస్థ కష్టంలో ఉన్న అందరికీ అందుబాటులో ఉంటూ సహాయం అందించడానికి స్థాపించబడింది. చకచకా పనులు ప్రారంభించారు. కేవలం 3 నెలల్లో అన్ని హంగులతో, అన్ని సౌకర్యాలతో వికాస వారధి అనే సంస్థ ప్రారంభోత్సవం జరిపారు. బోర్డు మెంబర్స్గా స్నేహితులు 10 మంది ఉన్నారు. అన్ని పేపర్లలో ఉద్యోగ ప్రకటన తామనుకున్నట్టు ఖచ్చితమైన నిబంధనలతో విడుదల చేశారు. ఉద్యోగంలో చేరాలనుకునే వాళ్లకు నియమ నిబంధనలు పక్కాగా పెట్టారు. తమ స్వార్థం తాము చూసుకుంటూ తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు చేర్చకుండా తల్లిదండ్రుల పట్ల బాధ్యతతో మెలిగే వారికి మాత్రమే ఉద్యోగావకాశాలు కల్పించారు. ఉద్యోగి జీతంలో 10% వయోవృద్ధులైన తల్లిదండ్రుల అకౌంట్లో జమ చేయటం ఆ కంపెనీ ప్రత్యేకత. ఆఫీస్ వారు చేసే సర్వేలో ఏ కారణం చేత అయినా ఉద్యోగి ఇంటి పెద్దలు నిరాదరణకు గురవుతున్నారనే విషయం తెలిస్తే ఆ ఉద్యోగులు సస్పెండ్ చేయబడతారని హెచ్చరించారు. ఆ నిబంధనలు అందరికీ చాలా కొత్తగా కనిపించాయి. సంస్థ యాజమాన్యం అప్పుడప్పుడు ఉద్యోగులపై సర్వే నిర్వహించేవారు. తమ ఇంటికి చేరిన దమయంతికి కూడా సంస్థలో పని ఇచ్చారు. స్టోర్ రూమ్ చూసుకునే బాధ్యతను అప్పగించారు ఆమెకు. ఉద్యోగి కుటుంబంలోని వారందరినీ నెలాఖరు రోజు 4వ ఆదివారం నాడు సమావేశపరిచి రకరకాల పోటీలు నిర్వహించేవారు. పోటీల్లో గెలిచిన వారికి బహుమతులు అందజేసేవారు. వయసులో పెద్దవారిని అనర్గళంగా ఉపన్యాసమివ్వగల సమర్థత కలిగి ఆసక్తి ఉన్నవారిని స్టేజ్ మీదకు పిలిపించి మాట్లాడనిచ్చేవారు. పెద్దలు చెప్పే మంచి విషయాలను ఆ రోజు అక్కడ చేరిన పిల్లలు శ్రద్ధగా వినేవారు. అనుభవంతో పండిన పెద్దల మాటల విలువలను గ్రహించేవారు. సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ 3 పువ్వులు 6 కాయలు చెందాన సాగింది. 2 ఏళ్లు తిరగకముందే దాదాపు ప్రతి ఊరిలోనూ తమ శాఖను ప్రారంభించారు. సరిగ్గా అప్పుడే విదేశాల్లో ఉద్యోగాలు లేవంటూ ఎంతోమందిని తిప్పి పంపేశారు. అలా వచ్చిన వారిలో దమయంతి కొడుకు కోడలు ఉన్నారు. అలా వచ్చిన వారు ఈ కొత్త సంస్థ వికాసవారధి బాగుందని, మానవీయ సంబంధాలకు బాంధవ్యాలకు విలువ ఆపాదిస్తూ మనిషి ప్రతిభకు పట్టం కట్టేలా ఉందని అదే సంస్థలో వచ్చి ఉద్యోగానికి చేరారు.
దమయంతి కొడుకు కోడలు కూడా చేరాలనుకోగా తల్లికి వారు చేసిన ద్రోహం తెలిసిన యాజమాన్యం తిరస్కరించారు. తాము తప్పు తెలుసుకున్నామని క్షమించమని తల్లి దమయంతిని ప్రాధేయపడ్డారు. దమయంతి కోరగా సమీర నిబంధనలన్నీ చెప్పి ఉద్యోగంలో నియమించగా దమయంతి సంతోషపడింది. వికాసవారధి సంస్థ మంచి పేరు ప్రఖ్యాతల్ని గడించింది. సంస్థ అంటే ఇలా ఉండాలని ఆ నోట ఈ నోట చెప్పుకోవడం వింటున్న 10 మంది స్నేహితులకు, వారి తల్లిదండ్రులకు ఆనందం అంబరం దాటింది. వికాసవారధి సంస్థ పనితీరు చూసి ఇతర సంస్థల యాజమాన్యం వారు ప్రభావితులై చేతులు కలిపారు. సంస్థ ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎన్నో బ్రాంచీలు వెలిశాయి. ప్రతి ఉద్యోగి తల్లిదండ్రులు ఆదరణపూరిత జీవనం గడపసాగారు. వికాసవారధి సంస్థ స్థాపించి 5 ఏళ్లు గడిచాయి. 5వ సంవత్సరం వార్షికోత్సవ వేడుకలు జరిపారు. యాజమాన్యం వారు, సంస్థ ఉద్యోగులు, వారి తల్లిదండ్రులు అందరూ కుటుంబంలా కలిసి ఉన్న చిత్రం సోషల్ మీడియాలో ప్రబలమైంది. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల్ని వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.